Warangal, Khammam, Nalgonda పట్టభద్రుల ఎన్నికలలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ పై జరిగిన దాడిని ఖండించిన తాడిశెట్టి KRANTHI KUMAR. ఈ సందర్భంగా KRANTHI KUMAR మాట్లాడుతూ దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
నేను, మా మద్దతుదారులందరూ కూడా పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని, రాజ్యాంగం మనకిచ్చిన హక్కులో భాగంగానే ఎవరైనా పోటీలో నిలవచ్చు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి డబ్బు పంపిణీని అడ్డుకోవడానికి వెళ్ళినటువంటి Ashok సార్ మీద దాడి చేయడాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే. కాబట్టి తక్షణమే ఎలక్షన్ కమిషన్ మరియు పోలీసులు దీని మీద విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, మరొకసారి ఇలాంటి చర్యలు జరగకుండా ఉండేలా మీరు చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ, ప్రజలారా, పట్టభద్రులారా, మేధావులారా, విద్యావంతులారా ఆలోచించండి. సమాజంలో మనం ఒక భాగం. మనం ఈ సమాజం గురించి ఆలోచించకపోతే ఈ డబ్బు ప్రలోభాల వల్ల మన ఓటు దుర్వినియోగం అయిపోయి మనం కోరుకున్న ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టలేక ఒకవైపు పూర్తిగా సమాజాన్ని కొల్లగొడుతున్నటువంటి ఈ రాజకీయ శక్తులను అడ్డుకట్టక వేయకపోతే రేపటి సమాజంలో మనం ఒక బాధితులుగా మిగిలిపోతాం. ప్రశ్నార్థకంగా మారిపోయే సమా సమాజం ప్రశ్నార్థకంగా మారిపోయే లాగా ఉంది. కాబట్టి మనం నిరంతరం సంఘటితమై ప్రజా సమస్యలపై పోరాడాలి, గలమెత్తాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.